ఇగో మనం బట్టల షాప్లోకి పోయినామనుకో, ఇక పోగానే అన్న చీరలు చూపి, చీరలు చూపి అని ఆయనతో చీరలు చూపిస్తాడు. ఇక చీరలు చూపించగానే ఆయనతో మనము ఇక మనం మనకు నచ్చిన చీర మనం పక్కకు తీసుకుంటాం కదా. అనగానే ఎంత రేట్ అన్న అనగానే 600 అమ్మంటారు. గీ చీరకు 600 పడతాయా? గీ చీరకు 600 పడతాయా? పడనే పడదు, 600 కానే కాదు, మేము ఎప్పుడు కొనలేము ఏం చీరలు అని అంటాం. అనగానే ఏందమ్మా అంత రేటు పడుతుంది, తక్కువ రూపాయి తక్కువ దించుడు లేదు ఇక, అంతే రేటు ఇక అని అంటాడవ్వ. అని ఆయన అనగానే ఆయనతో ఏం చేయాలి మనం? ఏ లేదన్న ఫిక్స్ రేటు చెప్పన్నా, నువ్వు గిట్ల చేస్తావేందన్న, ఎప్పుడు మీ షాప్లోకే వస్తాము, ఎప్పుడు గిట్ల చేస్తావేందన్న, ఎప్పుడు మీ షాప్కే వస్తాము అని అంటాం. అనగానే ఏ లేదమ్మా, లేదు లేదు, ఇయ్యమ్మ ఇక అని అంటాడు. అనగానే ఏ గట్ల చేయకన్నా, గట్ల ఎందుకు చేస్తావు, ఎప్పుడు మీ షాప్కే వచ్చేటోళ్ళం అయితిమి, గట్ల వచ్చే గిరాకీ పొడగొట్టుకుంటావా? ఎప్పుడు మీ షాప్కే వత్తిమి మేము, చెప్పన్న ఫిక్స్ రేట్ ఎంతకి ఇస్తావు చెప్పు అని అంటే, ఏ లేదమ్మా లాస్ట్ 550కి తక్కువ ఇయ్యి అంటాడు. అనగానే ఏ పాయే పోరి, ఎప్పుడు కొన్నట్టు చేస్తాడు, పా పోదాం పా, ఇంకో షాప్కి కొనుక్కుంటావే, లేకుంటే ఊళ్ళోకి అమ్మత్తే కొంటావే, మన పల్లెటూరులో మత్తుగా అమ్మత్తే మన ఊరికి, పా పోదాం పా అని అంటాం. కానీ మనం ఆ షాప్లోకి పోయింది లేదు, చేసింది లేదు. ఇక మనం ఇక ఆడోళ్ళమంటే ఏడికి పోయినా కానీ, ఏ సామాను కొన్నా కానీ అర్ధగంట గంట పట్టంది అస్సలు మనం చేయనే చేయము. ఇక ప్రతి ఒక్కటి చూసిందే చూస్తాము, చూసిందే మర్రెత్తాము, ఇది నచ్చింది అది అంటాము, ఇది కొన్నా ఏది కొన్నా కానీ ప్రతి చూసింది 10 సార్లు చూస్తాం, అర్ధగంట గంట చేస్తాం ఇక. ఇక పల్లెటూరులోకి వచ్చిర్రనుకో, ఇక చూడు ఇక ఓ బతిమలాడి బతిమలాడి ఇక చూస్తాడేమో, ఇక పిలుస్తాడేమో, ఇక పిలుస్తాడేమో అని ఊరికే ఇట్లా చూస్తారు. పిలువనే పిలవలేడు ఇక. ఇక పొండ్రి ఇక, ఇక మేము ఇయ్యం ఇక పో అంటాడు వా. ఎవరు ఇక పోనీ, ఊళ్ళోకి అమ్మరా మత్తుగా అమ్మత్తాయి, ఊళ్ళో కొనుక్కుంటావే, ఎత్తైనా పల్లెటూరేనే మాది, మత్తుగా వస్తాయి మా ఊళ్ళకు అని వచ్చినాం ఇక. కానీ మనం ఆ షాప్లోకి పోయింది లేదు, చేసింది లేదు. పోయింది అది ఒకటేసారి పోయినాం షాప్కు. కానీ ఎప్పుడు మీ షాప్కే వస్తాం, కానీ ఎప్పుడు మీ షాప్కే వస్తాం అని చెప్తాం. కానీ కొన్నది లేదు, చేసింది లేదు అందులో. వాళ్ళకి ఎప్పుడు పోయింది కూడా లేదు. ఎప్పుడు మీ షాప్కే వస్తాం, ఎప్పుడు మీ షాప్కే వస్తాం అని చెప్తాం. కానీ మనం ఎప్పుడు ఆ షాప్కు పోము, చెయ్యము. ఇక పల్లెటూరు అంటే ఎట్లుంటుంది? ఇక పల్లెటూరులో ఇక ముచ్చట చెప్పింది అడిగింది అడుగుతారు, కొసరిచ్చేది కొసరిస్తారు. ఇక పోయి ఇంటికి వచ్చినాక ఇక మొగోళ్ళు ఏం చేస్తారు, గింతసేపు ఒక్క చీర కొనేటందుకు అంటారు. వాళ్ళకేం తెలుస్తుంది ఆడోళ్ళ తిప్పలు, ఆడ కొసిరింది వాళ్ళకేం తెలుస్తుంది? మరి చూసిందే చూస్తాం మనమే. మరి ఈ అన్న అంటే ఇయ్యని ఇయ్యకపోయే చీరే చూసినావా గిట్లుంటుందా? మా ఊళ్ళో కొంటాం పల్లెటూరు కదా అని ఆయనతో మేము మర్రొచ్చినాం. మరి ఈ అన్నప్పుడు ఊరికి బతిలాడతామా? ఇయ్యకపోని, మనం పోయిందే ఫస్ట్ టైం ఆ షాప్కు. మరి ఈ మొగోళ్ళకి ఏం తెలుసు, ఆడ కొసిరిన షాప్ మనం ఆడ కొసిరి కొసిరి వచ్చినా కానీ ఇయ్యని ఇయ్యకపోయే, ఇయ్యకపోని కొను. మళ్ళీ మా ఊళ్ళోకి వస్తే కదా, ఊళ్ళోకి మత్తు కొనుక్కుంటాం మరి. కానీ చెప్పుడు మాత్రం మీ షాప్కే వస్తాము, ఎప్పుడు మీ షాప్కే వస్తామని చెప్తాం. మరి ఎప్పుడు మీ షాప్కే వస్తాం, ఎప్పుడు మీ షాప్కే వస్తాం అంటాం. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో వీడియో. ఓకే ఫ్రెండ్స్ మరి.